హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఏం చేస్తున్నారు అందరూ? బోరింగ్ ఉంది కదా. సో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము వెళ్ళేది మైసిగండి టెంపుల్. ఎందుకంటే అయితే మన వేద నేచర్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, సో దానికి 1000 సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా మా టీం అందరం కలిసి మేము మైసిగండి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా టీం మీన్స్ ఒక్క ఆర్కే అన్ననే రాలేదు, కొంచెం బాధ అనిపించింది. కాకపోతే అన్న డ్యూటీస్ వల్ల ఇంకా మాతో జాయిన్ కావడం అయితే అన్నయ్యకి వీలు కాలేదు. సో ఇంకా మేమైతే అందరం అయితే వెళ్ళిపోతున్నాము. హ్యాపీగా జాలీగా ఎంజాయ్ అయితే చేసాము. నాకు మా టీంలో నచ్చేది ఏంటి అంటే ఒక బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ మా అందరిది. అందరం ఒక ఫ్యామిలీ పర్సన్స్ అయితే ఎలా ఉంటారో మేము కూడా అలాగే ఉంటాము. కష్టమైన నష్టమైన అన్నీ అందరం షేరింగ్ అయినా ఏదైనా బాగుంటుంది. సో మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించి మాకు వ్యూస్ లైక్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా ముందు ముందు మంచి మంచి కాన్సెప్ట్లతోనే మేము ముందుకు వస్తాము. Thank you so much. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ ఛానల్ని కూడా ఆదరించండి. అయితే మేమైతే మైసిగండికి అయితే వచ్చేసామండి. ఇది మైసిగండి టెంపుల్ బయట నుండి. సో అక్కడికి వెళ్ళాము. అయితే మేము ఏమనుకున్నామంటే అక్కడికి వెళ్ళాకే వంట చేసుకొని అక్కడ తిందాము అనుకున్నాము. కాకపోతే పిల్లల్ని పెట్టుకొని మేము పోయేసరికి 3 అయింది. సో ఇంకా అదంతా కాని పని అనుకొని అక్కడ చాలామంది ఈ వంట చేసి ఇచ్చే వాళ్ళు ఉంటారనమాట. అక్కడ మొత్తం అదే బిజినెస్ వాళ్ళకి, ఎవరైనా వస్తే వాళ్ళకి అక్కడే వంట చేసి అక్కడ పెడతారు. సో అలాగే మేము కూడా అక్కడే వండించుకున్నాము. ఇంకా ఇది ఎంటర్ కాగానే వీడియో అనమాట. మా బ్రో అండ్ మా సిస్టర్స్ అందరం ఇంకా హ్యాపీగా అయితే లోపలికి వెళ్ళిపోయాము. మా వేదక్క అయితే నిమ్మకాయల దండ తీసుకొచ్చింది అమ్మవారికి, అక్కడ స్పెషల్ అంట. సో ఇక్కడ జరిగేది ఒకటే నాకు నచ్చలేదండి, మనకి బయట ఒక కొబ్బరికాయ రేటు 30-35 అంతకు మించి అయితే ఉండదు కదా. ఇక్కడ మాత్రం 60 రూపీస్. ఇంకోటి వాళ్ళది ఎట్లా అంటే డిమాండెడ్గా అడుగుతారు, అదంతే మాకు ఇస్తే ఇవ్వండి లేదంటే తీసుకోకండి, ఆ విధంగానైతే వాళ్ళ బిహేవియర్ ఉంది. అదొకటే కొంచెం అనిపించింది. మిగతా అక్కడ ఏమంటారు గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళంతా కూడా మమ్మల్ని బాగానే రిసీవ్ చేసుకున్నారు. మంచిగా వెళ్ళాము, మంచిగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని అయితే ప్రశాంతంగా అలా అయితే కొబ్బరికాయ కొట్టి బయట మంచిగా ఫొటోస్ దిగి మేము స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళాము. సో స్పెషల్ దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా ప్రశాంతంగా కూర్చొని అలా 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 ఫొటోస్ అయితే తీసుకున్నాము. అయితే ఇక్కడ ఒక అమ్మవారి పుట్టలాగా ఉందన్నమాట. అక్కడ గాజులు మనకి కొబ్బరికాయ తీసుకున్నప్పుడే కొబ్బరికాయతో పాటు గాజులు కూడా ఇస్తారు మనకి. సో ఆ గాజులు కూడా అక్కడ కట్టేసి అమ్మవారికి పసుపు కుంకుమ ఇస్తారు, అది వేసి ఇంకా అలా వచ్చేసాము. మేము వెళ్ళినప్పుడు అంత క్రౌడ్ అయితే లేదు. ఓకే, మేము దర్శనం అయితే చేసుకొని బయటికి వచ్చి కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నాము.
కొంచెం పీస్ఫుల్గా అనిపించింది మైండ్. అక్కడ కూర్చొని ఇంకా మా ఇద్దరు రాక్షసులు మమ్మల్ని ఏడ కూర్చొనిస్తలేరు, నిలవనిస్తలేరు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, పిల్లలు అన్నప్పుడు కామన్. సో అలా వెళ్ళి ఇంకా అమ్మవారి దర్శనం ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. అందరం ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే మాకు ఈ ఛానల్ నుంచి ఇప్పుడు మేము ఫస్ట్ ఛానల్ మాకు ఇది మానిటైజేషన్ అయితే అందరం హ్యాపీ. అందుకని 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో అలా అయితే వెళ్ళి ఇంకా అక్కడ ఎక్స్ప్లోర్ అయితే మీకోసం చేస్తున్నాను. అంటే చూసిన వాళ్ళ కోసం కాదు, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం మైసిగండి టెంపుల్ అయితే చూపిస్తున్నాను. ఇది ఎక్కడ అంటే kadthal దగ్గర. సో మేమైతే మంచిగా వెళ్ళిపోయాము. అలా ఫొటోస్ అయితే దిగాము. ఇంకోటి కొన్ని టెంపుల్స్లలో మనకి ఫొటోస్ అలా ఉండదు, వీడియోస్ అలా ఉండదు కదా. కాకపోతే ఇక్కడ అలా ఏం లేదు, బాగానే ఉంది. ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు, ప్రశాంతంగా కూర్చోవచ్చు, మంచి అన్నం వండుకొని తినొచ్చు, అన్నీ చేయొచ్చు. బాగుంది, మాకైతే నచ్చింది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. చాలా పవర్ఫుల్ అంట అమ్మవారు. వేరే వాళ్ళు చెప్తే మేము విన్నాము. సో వెళ్ళి విజిట్ చేయండి, అంటే అమ్మవారిని దర్శించుకోండి. కష్టాలు ఎలా ఉన్నా, ఏమైనా ఇబ్బందులలో ఉన్నా వెళ్ళి చూసుకోండి. అంటే అనిపిస్తుంది కదా కొన్ని ప్రశాంతంగా. సో అట్లా అమ్మవారి దగ్గరికి వెళ్తే అన్న ప్రశాంతత ఉంటుందేమో, ట్రై చేయండి. అలా అయితే బయట కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాము. అక్కడికి వచ్చాక కూడా మనం కొట్టడానికి లేదంట, వాళ్ళే కొడతారంట. మా అందరి కలిసి 50 రూపాయలు సంథింగ్ ఏమో తీసుకున్నారు. ఓకే, అక్కడ నుంచి ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళి ప్రశాంతంగా బయటకు వచ్చేసాము. వచ్చేసాక మేమైతే ఫస్టే లోపలికి వెళ్ళే ముందే ఆర్డర్ ఇచ్చామన్నమాట ఫుడ్. చికెన్ కర్రీ, బగారా రైస్. యాక్చువల్గా మేము చపాతీ చెప్పాము, కాకపోతే వాళ్ళు జొన్న రొట్టెలు చేశారు. ఇంకా మా వాళ్ళకి కూడా చాలామందికి అది ఓకే అనుకుంటే మంచిగా పోయినాం. పోయి మంచిగా లాగిచ్చేసాం. లాగిచ్చేసి తర్వాత మెల్లగా రిటర్న్ అయితే అయిపోయాము. కాకపోతే ఇంత జర్నీలో మేము అర్థం కాని ఏంటంటే ఎవ్వరము టైర్డ్ కాలేదు. అంత దూరం వెళ్ళి ప్రశాంతంగా వచ్చినాం, ఎవరం అంత టైర్డ్ కాలే, ప్రశాంతంగా ఉన్నాము. అది ఒక్కటి. అండ్ మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాం కదా, వీళ్ళు అయితే తినమంటే సతాయిస్తారు. ఏందో ఈ పిల్లలు, ఎవరైనా అంతే కావచ్చు కదా. ఇంకో మా జ్యోత కొట్టిస్తుంది. అయితే జొన్న రొట్టెలు, చికెన్ కర్రీ జొన్న రొట్టెలకు బాగా సెట్ అయింది. కొంచెం బగారులకు కొంచెం ఓకే ఓకే అన్నట్టుంది. కానీ ఫైనల్గా అయితే వేసేసినాం. ఒకటే మిస్, ఆర్కాన్ ఒకటి మిస్ అయ్యిండే. ఇంకా మిగతా అందరం happy. Thank you so much. నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసే ప్రతి ఒక్కరికి very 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 thank you so much. ఇంకా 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 ముందుకి నేను కూడా కొత్త కొత్త కాన్సెప్ట్లతో షార్ట్స్ మీ ముందుకు వస్తాను. కొత్త కొత్త థాట్స్ అయితే తీసుకొస్తున్నాను మీ ముందుకి. వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను.
ఓకే, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి.
Thank you so much. మమ్మల్ని ఇలాగే సపోర్ట్.